హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి విషయం అనుకుంటున్నారా? ఇవాళ బయటకు వచ్చామండి. బయటికి ఎందుకంటే మా చిన్న కోడలిది పుట్టినరోజు అండి. సరే అని డ్రెస్ తీసుకుందామని ఇలా బయటకు వచ్చామండి. ఇదిగోండి, ఇక్కడ బందర్ రోడ్డుకి వచ్చేసాము. అక్కడ ఎక్కడికి వెళ్దాము అని ఆలోచించేటప్పటికి వరమహాలక్ష్మి గుర్తుకొచ్చిందండి. ఇంతవరకు అందులో కూడా తీసుకున్నాము, బాగున్నాయి. సరే ఇప్పుడు కూడా డ్రెస్సులు చాలా బాగుంటాయి అనిపించిందండి. సరే పీవీపీ పక్కనే కదండి, పీవీపీ పక్కనే పక్క సందులో ఉంటుంది, దానికి వచ్చేసామండి. ఇదిగోండి లోపలికి వచ్చేసాము. లోపలికి రాగానే నేను ఆ బొమ్మలు చూశానండి. చూడగానే సడన్గా ఏంటి ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, అందులోకి ఇలా అందరూ యాత్రలు ఒకేసారి వెళ్ళారు అన్నట్టుగా అనిపించేసిందండి. చూస్తే అవి తీరా బొమ్మలండి. ఇదండి ఇంత చక్కగా తయారు చేసి పెట్టిన బొమ్మలకి తయారు చేసి పెట్టిన వాళ్ళకి చాలా చక్కగా చెప్పాలండి. ఇదండి స్టన్ అయ్యాను అన్నాను కదా వాటికి. ఇదిగోండి శారీస్ చాలా ఆఫర్లో ఉన్నాయండి. ఎక్కువ శారీస్ మట్టుకు ఇవన్నీ ఆఫర్ శారీస్ అండి. ముప్పై శాతం యాభై శాతం ఇలా ఆఫర్లో ఉన్నాయి చాలా చీరలు. వీటికి చక్కగా విడివిడిగా పెట్టారు. ఆరు వందల తొంభై తొమ్మిదికి రెండు చీరలు, ఇలాగ ఐదు వందలకి రెండు చీరలు. రోజువారీ చీరలు ఉంటాయి కదా, సిల్క్ చీరలు డైలీ కట్టుకునేవి, అలా తీసుకున్నానంటే. ఈ బొమ్మలు చూసారు, అసలు వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది కలర్ కానీ అది కానీ. అమ్మాయిలు చీర కట్టుకుంటే అచ్చం అమ్మాయిలాగే అనిపిస్తున్నారండి. ఎటు చూసినా బొమ్మలు చూసేటప్పటికి అమ్మాయిలు చుట్టూ నుంచున్నట్టుగా అలా అనిపిస్తుందండి. షాపింగ్ మాల్లో లైటింగ్ పెట్టారండి. అసలు లైటింగే కాదు, దాని డెకరేషన్ చాలా బాగా చేసుకున్నారండి షాపింగ్ మాల్. ఆ లైటింగ్ కానీ చక్కగా ఇదేంటి ఇంటీరియర్ డెకరేషన్ అంటారు కదండి, అది నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఎంత నచ్చిందంటే అసలు అది చూపిస్తున్నాను కదా మీకు కూడా, చూడండి ఎంత చక్కగా ఉన్నాయోనండి. ఇది ముచ్చటేసేసింది నాకు ఆ లైటింగు, ఆ డెకరేషను, ఆ ఇంటీరియర్ డెకరేషన్ అవి బాగా నచ్చినాయండి. చక్కగా కలర్ఫుల్గా బాగుంది షాపింగ్ మాల్. నాకు ఇలా ఉంటే చాలా బాగా నచ్చేస్తాయండి. అందుకని మీకు కూడా సరదాగా చూపిద్దామని అనిపించి చూపిస్తున్నానండి. ఇదిగో ఇలా షాపింగ్ మాల్ అమ్మాయిలు చూస్తున్నప్పుడల్లా నాకు నవ్వు అసలు బాగా వచ్చిందండి. ఎందుకంటే అసలు సడన్గా చూస్తే అమ్మాయే గుండు చేసుకుంటే అమ్మాయి ఎలా ఉంటుంది అలా ఉండేటప్పటికి చాలా సరదాగా ముచ్చటగా అనిపించినాయి. ఇలా చూస్తూ ఇంటీరియర్ డెకరేషన్ పద్దాక ఎందుకు చూపిస్తున్నారని నాకు ఇష్టం అని చెప్పాను కదా మీకు, అందుకే సరదాగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారేమో అనేసి ఇలా చూస్తున్నానండి. కావాలంటే మీరు కూడా కొన్ని కొన్ని అప్పుడు షాపింగ్ మాల్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇలా చూసుకొని కూడా పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా చేశారు వీళ్ళైతే. అదిగోండి మా మనవరాలు బొమ్మల చుట్టూ తిరుగుతుందండి. బొమ్మలా మనుషులా అన్నట్టుగా పద్దాక వాటిని పరిశోధన చేస్తుంది. అది ఎలా చేస్తుందో మేము అలా చూసి నవ్వుకుంటున్నాం. ఇది ఎందుకు అలా చూస్తుంది చూడండి, చేతిలో వెనక్కి పెట్టుకుని ఎలా తిరిగేస్తుందో. వాళ్ళ చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ చుట్టూ తిరిగి అక్కడే నుంచి ఉంటుంది. అది అలా నుంచుంటుంటే చాలా ముచ్చటేసి అక్కడ సేల్స్ సేల్స్ మెన్ అమ్మాయిలు ఉంటారు కదా, సేల్స్ చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటున్నారు దాని వేషాలకి.
ఇలా నవ్వుతుంటే మాకు కూడా సరదాగా అనిపించి ఇంకా షాపింగ్ ఆపి కాసేపు చూడకుండా దాన్ని ఆటల్లోనే ఉండిపోయామండి. ఇదిగోండి డైలీ చీరలు పిల్లలు కట్టుకోవడానికి చాలా చక్కగా ఉన్నాయండి. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయి, నచ్చినాయి నాకు. సరే అనేసి అవి చూసిన తర్వాత ఇటువైపుకి వస్తే అన్నీ కాటన్ చీరలు ఉన్నాయి, సిల్క్ చీరలు. ఇది ఎండాకాలం వచ్చేస్తుంది కదండి, నాకైతే కాటన్ చీర చూడగానే బాగా నచ్చినాయండి. చక్కగా ప్యూర్ కాటన్ తోటి డిజైన్ కానీ కలర్ కానీ రే రేటు కూడా చక్కగా వీలుగా బాగున్నట్టు అనిపించింది నాకైతే. అన్ని విధాలా బాగుంది. తీసుకుందామని రెండు చీరలు మూడు చీరలు సెలక్షన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా పిల్లలకి మళ్ళీ చూద్దాంలే అనేసి ఇలా చీరలు మొత్తం షాపింగ్ అంతా చూస్తాం కదండి. ఇలా చూస్తే ఇక్కడేమో ఇది స్టోన్స్ తోటి వర్క్ శారీస్ ఉంటాయి కదా, అవి డిజైన్ చీరలు చూస్తున్నామండి. అవి కూడా కలర్ కానీ బ్లౌజులు కానీ, బ్లౌజులు అయితే బ్లౌజ్ చూడగానే మనకి చీర కొనుక్కోవాలనిపిస్తుందండి. అంత చక్కగా చేశారండి బ్లౌజుకి చీర. అంత బ్లౌజ్ చూసి ఆ చీరకు అందం వచ్చేస్తుంది అన్నమాట బ్లౌజుకి, అంత చక్కని డిజైన్ తోటి బాగున్నాయి. ఇలా చూసిన తర్వాత ఇగోండి మళ్ళీ కాటన్ చీరలు. ఈ కాటన్ చీరల దగ్గర ఒక అమ్మాయి నేను తీసిన చీర తీసి పట్టుకుంది, తనకే నచ్చిందంట. సరే తీసుకోమ్మా అనేసి నేను ఇంకా ఇచ్చేసానండి. ఏముంది మళ్ళీ ఇంకోటి దొరుకుతాయి కదా మనకి అలాంటివి అనేసి అలా తీసుకున్నామండి. ఇగో ఇంకా తర్వాత ఇలా చూస్తూ ఇలా డిజైనర్ చీరలు, అటువైపునేమో పట్టు చీరలు, ఇటువైపునేమో ఇంకా వర్క్ చీరలు, ఇంకోటి ఇటేమో ఏంటి ఏదో పట్టు అండి, కుబేరు పట్టు, ఏవేవో ఉన్నాయి. చాలా రకాల చీరలు చెప్తున్నారు. నేను కొన్ని తీసుకున్నాను, కొన్ని ఏమో మామూలుగా చూస్తూ ఆఫర్లో అవన్నీ ఏదేది ఎంత రేటు అన్నీ గమనిస్తూ వస్తున్నానండి. కానీ డైలీ కట్టుకోవడానికి పిల్లలకి మటుకు నాకు చాలా బాగా నచ్చినాయి. కాటన్ చీరలు నచ్చినాయి, పట్టు చీరలు అన్నీ చక్కగా డిజైన్లు అన్నీ బాగున్నాయండి. అంతే కదండి, షాపింగ్ మాల్ అంటే వచ్చేది మనం చీరలన్నీ చూడడానికి. కొన్నా కొనకపోయినా ముందు చీరలు అయితే సరదాగా చూడాలనిపించిందండి. ఆ డిజైన్ చూస్తే వచ్చాక ఆగుతామండి, కొనకంటే అయితే ఉండం కదా, ఏదో ఒకటి కొనకంటే ఎవరికైనా తోడెళ్ళినా సరే ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది. ఏ కొనేస్తాము కూడా, కొనుక్క అనిపించడం కాదు, కొనేస్తాం ముందు. కొనేసుకొని ఇంటికి వచ్చి అది మళ్ళీ చూ ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఆడవాళ్ళం అంటే అంతే కదండి, అదొక సరదా, కొన్నది ఒకటి రెండు సార్లు చూసుకోవడం. ఇలాగ ఎవరికైనా తోడెళ్తే మళ్ళీ మనకు కూడా నచ్చుద్ది అందులో, మళ్ళీ అందులో ఒక చీర తీసుకోవడం, ఇలా ఉంటాయండి మనకి లేడీస్కి. ఇలా తీసుకున్న తర్వాత పైకి వచ్చామండి. పిల్లల డ్రెస్సులన్నీ పైన అంట, పైకి వచ్చామండి. పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి చక్కగా ఇక్కడ కూడా పైన ఎలా ఉందో లైటింగ్ అది అలాగే పెట్టుకుని ఉన్నారు. అమ్మాయిలు కూడా డ్రెస్సులు వేసి చక్కగా అలాగ స్వాగతం చెప్తున్నట్టుగా పెట్టారన్నమాట అమ్మాయిల్ని. అదిగోండి ఇక్కడ మా పిల్ల వీళ్ళతో ఆడేస్తుంది.
వాళ్ళేమో అదేం మాట్లాడుతూ వాళ్ళు కూడా చేయాలి పెట్టి మాట్లాడుతున్నారు, సరదాగా ఆడిపిస్తున్నారు వాళ్ళు. ఇదిగోండి మొత్తం షాపింగ్ అంతా తిరిగేస్తుంది. మళ్ళీ ఇప్పుడు కింద సెక్షన్ అయిపోయింది కదా, పైకి వచ్చాం. పైన కూడా అంతా చక్కబెట్టుద్దన్నమాట. ఇలాంటి జీన్స్ కానీ, చున్నీలు కానీ, జీన్స్ అయితే చక్కగా రేటు వీలుగానే ఉంది. కలర్స్ అవి చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ జీన్స్ ప్యాంట్లు. ఒక చోట అయితే బ్లూ కలర్స్ ఎక్కువ ఉంటాయి, కానీ ఇక్కడ అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నైట్ డ్రెస్సులు కానీ, మామూలు డ్రెస్సులు కానీ, ఏం మిడ్డీలు చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఇదిగోండి అవి మనకు మ్యాచింగ్ లేకపోయినా మనకు పలానాది కావాలన్నా చక్కగా చూపిస్తున్నారండి వీళ్ళు. చూపించే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఎంత బాగా నచ్చిందంటే ఇంకా వివరంగా చెప్తున్నారు, దీనికి ఇది బాగుంటుంది, దీనికి ఇది బాగుంటుంది అని మ్యాచింగ్ చేసి వాళ్ళే చూపిస్తున్నారు. కానీ మనకు వాళ్ళ మ్యాచింగ్ నాకు అంత ఎక్కలేదు. నేను విడిగా చూసుకుని మళ్ళీ నేను విడిగా చేసుకుంటాను సెలక్షన్. ఇదిగోండి యాంగర్స్కి పెట్టి నీట్గా చక్కగా ఉంచారు డ్రెస్సులన్నీ. ఎవరు వెళ్ళినా చక్కగా టకటకా చూసుకోవడమే, ఇంకా మనం వెళ్ళి అంత చక్కగా పెట్టారన్నమాట. మోడల్ మోడల్ డ్రెస్సులు ఎక్కువ అమ్మాయిలు ఇప్పుడు మోడర్న్గా ఉంటారు కదండి, మోడర్న్ అమ్మాయిలకి చాలా చక్కగా ఉంటాయి ఈ డ్రెస్సులు అవి. అలాగా కాటన్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి ఆడపిల్లలకి. అసలు చాలా ప్యూర్ కాటన్ తోటి రెడీమేడ్ కుట్టేసినవి ఉన్నాయి డ్రెస్సులు, మళ్ళీ క్లాత్లు కూడా ఉన్నాయి, కాటన్ క్లాత్లు. మనకి ఎలా కావాలన్నా మెటీరియల్ పరంగా అమ్ముతున్నాడు, రెడీమేడ్ కూడా అమ్ముతున్నాడు. మనకి ఎలా అయినా తీసేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి. మనం మెటీరియల్ తీసుకున్నా కుట్టుకొని చేసుకునేటప్పటికి అంతే అవుతుంది. ఇలా రెడీమేడ్ తీసుకున్నా మనకి ఈజీగానే ఉంటుంది. అంత మరి ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఇలా అండి చక్కగా పైనుంచి చూస్తే కింద షాపింగ్ కూడా చాలా చక్కగా కనపడుతుందండి. ఇదిగోండి నైట్ డ్రెస్సులు, ఇవన్నీ నైటీలు చక్కగా పెద్దవాళ్ళకని పిల్లలకని అందరికి సరిపడగా నైటీలు కూడా చక్కగా పెట్టారు, బాగున్నాయి. ఇదంతా డ్రెస్సులు అన్నమాట. అంటే ఈ సెక్షన్ అంతా కాస్ట్లీగా అలాగుంటుంది. ఆఫర్లో ఉన్నాయన్నీ ఇటు పెట్టారు, ఇవన్నీ ఆఫర్లో. ఇలా పైనుంచి చూసామనుకోండి కింద షాపింగ్ మనం శారీస్ చూసాం కదా, అవన్నీ పైనుంచి వస్తే ఇలా కింద కింద షాపింగ్ అంతా చక్కగా కనపడుతుంది పైకి. చాలా ముచ్చటగా ఉందండి షాపింగ్ అయితే కనుక. అదిగోండి కింద చక్కగా అందరూ ఎవరు వచ్చారు ఎవరు అన్నీ క్లియర్గా కనిపెట్టేటట్టుగా చేసుకున్నారు వీళ్ళు మోడల్గా. బాగుంది ఇంటీరియర్ డెకరేషను. ఇంక ఇవన్నీ చూస్తూ మాకు ఇక్కడే చాలా టైం అయిపోయిందండి. ఇలా చూసి ఇలా వచ్చేటప్పటికి ఇక్కడ అన్నీ మళ్ళీ మోడర్న్గా పెట్టారు. ఇవన్నీ కాటన్ డ్రెస్సులు అండి. పన్నెండు వందల యాభై, వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, ఇలా క్లాత్ని బట్టి డిజైన్ని బట్టి అలా ఉన్నాయన్నమాట డ్రెస్సులు. ఇలా మనకు కావాలి అనుకుంటే ఇంకా సమ్మర్ కదండి, ఇంకా కాటన్కే ఎక్కువ వెళ్ళిపోతాం కదా డ్రెస్సులు కానీ శారీస్ కానీ ఏదన్నా మనకి ఎక్కువ కాటనే నచ్చుతాయి. అందుకని కాటన్ డ్రెస్సులు కూడా చూసామండి, నచ్చినాయి. జీన్స్ అయితే ఇంక ఈ ఎండాకాలం అంత వేయలేరు కదా, ఇంకా ఆ టైం వచ్చినప్పుడు కొనుక్కోవచ్చులే ఇంకా జీన్స్ జోలికి వెళ్ళలేదు. మామూలుగా లైట్ పట్టులాగా ఉండే పంజాబీ డ్రెస్ ఒకటి తీసేసుకున్నాం. మా కోడలకు చూపిస్తున్నాను కదా, ఈ పింక్ తీసుకున్నామండి. ఇదైతే నాకు నచ్చింది, మా కోడలు కూడా బాగా నచ్చింది అన్నది, మా అబ్బాయి అందరికీ నచ్చిందండి. ఇంకా పింక్ డ్రెస్ ఒకటి తీసుకున్నాము. మిడ్డీ తీసుకుందాం అనుకుని వచ్చాము ఇక్కడికి. మిడ్డీలు ఉన్నాయి కానీ దాని మీద టాపులు నాకు అంత ఇదిగా అనిపించలేదు. సర్లే తర్వాత చూద్దాంలే అనేసి పింక్ డ్రెస్ తీసుకొని ఇవ్వండి. ఇంక ఇవన్నీ ఏంటంటే లెగ్గిన్స్, చక్కగా టాపులు కొనుక్కొని లెగ్గిన్స్ వేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు అందరూ ఎక్కువ లెగ్గినే కదండి వాడుతున్నారు. ఇలా అండి, ఇలా తీసేసుకుంటున్నాము. ఇంకా షాపింగ్లోకి వెళ్ళాక ఒకటి రెండు చూడం కదండి, ఇంకా ఒకటి చూపించాక ఇంకా అలా ఏట్లకి అవి విడిగా చక్కగా పెడితే అవన్నీ శ్రద్ధగా చూసామండి. ఇంకా కాటన్ డ్రెస్సులు మా పెద్ద కోడలికి చిన్న కోడలికి బాగా నచ్చేసినాయి. కాటన్ డ్రెస్సులు తీసుకుందాం అత్తయ్య అన్నారు. సరే అని తీసుకుంటే ఒకటి తీసుకున్నాం, కానీ కొంచెం ప్యాంటు బాగా ఆఫ్గా ఉంది. ఏంటో ఇప్పుడు ఏదో అంటున్నారు మోడల్ కదండి, అలా వచ్చింది. ఇంకా అలా వచ్చితే మా ఇంట్లో నచ్చవనేసి ఇంకా అలా తీసుకోలేదండి. ఇంకా రెడీ ఇది తీసుకుందాం అనుకున్నాం, మెటీరియల్ తీసుకుందాం అనుకొని ఇంకా మెటీరియల్ కాసి వెళ్ళాము. మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. మెటీరియల్ బాగుంది. మళ్ళీ ఇందులోనే వేరే క్లాతులతో కూడా ఉన్నాయండి డ్రెస్సులు, పట్టుతోటి వాటితోటి. అవి మామూలుగా ఏంటి మెటీరియల్ అన్నమాట, అది తీసుకొని కుట్టించుకోవాలి. అవి కూడా మా పిల్లలకి బాగా నచ్చినాయి. సరే వాళ్ళకి ఏం నచ్చితే అది తీసుకుంటారులే అని సైలెంట్గా చూస్తున్నాను. ఇదండి వరమహాలక్ష్మి షాపింగ్ అంతా చూపిస్తున్నాను, శ్రద్ధగా చూడండి. చీరలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మీకు కావాలి అంటే ఒకసారి లుక్కే ఇక్కడ చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను నేను. నాకైతే బాగా నచ్చిందండి ఇక్కడ షాపింగ్ కానీ, షాపింగ్లో ఉన్న శారీస్ కానీ, డ్రెస్సులు కానీ, ఇంకా మోడర్న్గా కావాలనుకున్నా, మామూలుగా కావాలనుకున్నా, సాంప్రదాయంగా కావాలనుకున్నా, ఎలా అన్నా సరే ఈ వరమహాలక్ష్మిలోకి వచ్చామంటే అన్నీ దొరికేసేటట్టుగా ఉన్నాయండి. నాకు అంత బాగా నచ్చిందండి వరమహాలక్ష్మి షాపింగ్. పైన కింద అంతా బాగుంది. పైన ఫ్లోర్ అంతా డ్రెస్సులు, కింద ఫ్లోర్ అంతా శారీస్. ఇలా ఏట్లుగా సెక్షన్ బాగా పెట్టుకున్నారు, డెకరేషన్ బాగా పెట్టుకున్నారు. పెట్టే అదంతా చక్కగా సర్దే విధానం అంతా నాకు నచ్చింది. సరే ఒకసారి మనం కూడా అందరికీ చూపిద్దాంలే, ఎవరికైనా కావాలంటే వచ్చి కొనుక్కుంటారు కదని సరదాగా ఇలా చేసి చూపిస్తున్నానండి. మీకు కావాలంటే వెళ్ళి మీరు కూడా కొనుక్కోండి. బాయ్ అండి.